Telugu Desam party Ongole parliament అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఒంగోలులోని ప్రకాశం భవనం నందు గల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం media తో ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు మాట్లాడుతూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబం ప్రజలకు సేవ చేస్తోందని అన్నారు. తమ కుటుంబం ఎప్పుడూ ప్రజా సేవలోనే ఉందని తెలిపారు. మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా తనతో పాటు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు కోరారు. ఈ కార్యక్రమంలో ఆయనతో ఆయన సతీమణి గీతాలత, కుమారులు మాగుంట రాఘవరెడ్డి, చందనమ్మ, janasena జిల్లా అధ్యక్షులు రియాజ్, bjp జిల్లా అధ్యక్షులు శివారెడ్డి, ఆయన భత్తిన ఘనశ్యాం, తాత ప్రసాద్, బెల్లం సత్యం, కుప్పరంగసాయి, కండే శ్రీనివాసరావు, యోగయ్య యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనరల్ ఎన్నికలు అనేది పదిహేడు లోక్సభ జరిగి పద్దెనిమిదో లోక్సభకి ఆంధ్రప్రదేశ్ అయితే అసెంబ్లీ కూడా జరుగుతున్న ఎన్నికల్లో ఇవాళ నుంచి నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. ఈరోజే మాగుంట శ్రీనివాసులు నేను తెలుగుదేశం పార్టీ ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేసి వచ్చాను. నేను ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా మాగుంట కుటుంబం గురించి ముప్పై మూడు సంవత్సరాలుగా చేసిన సేవలు అనేది కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఈ అవకాశం అనేది ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి మరలా నామినేషన్ ఫైల్ చేయటము ఈ ప్రజల ఆశీస్సుల కొరకు మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా ఎదురు చూస్తుంటుంది. ఇంకా సేవ చేయాలని మా కుటుంబంలో కూడా మా తనయుడు రాఘవరెడ్డి, ఇంకా అందరూ కూడా ఎవరైనా కూడా మాగుంట రాఘవరెడ్డి అందరూ కూడా ప్రజాసేవలోనే మాగుంట కుటుంబం ఉండాలి, అందులో ఒంగోలులోనే కూడా పూర్తిగా ప్రజాసేవలో ఉండాలని నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి దయచేసి ఒంగోలు ఓటర్ మహాశయులు, పార్లమెంటు మహా ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇవ్వండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా నేను పార్లమెంటుకి కూడా పోటీ చేస్తున్నాను. నేను అదేవిధంగా ఒంగోలు అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఇద్దరికి గెలిపించేది మీరు ఆశీర్వదించి రెండు ఓట్లు సైకిల్ పైన వేసి మా ఇద్దరిని అత్యధిక శాతంతో ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వారందరూ కూడా ఇంకా ఉన్నారు. అంటే ఈ రిటర్నింగ్ ఆఫీసర్ అనేది ఒంగోలు కాబట్టి నేను ఒంగోలులోనే ఫైల్ చేయాల్సి ఉంది. ఏడుగురు అభ్యర్థుల్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న అందరినీ కూడా అత్యధిక శాతంతో కూడా మీరు గెలిపించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ప్రజాసేవ చేసుకునే దానికి అవకాశం కల్పించవలసిందిగా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను.